హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel Maainti vantalakka & vlogs. ఏంటి ఈ వీడియోలో కనిపించేది అయితే మీరందరూ అనుకోవచ్చు అనమాట. గడప అయితే పూజిస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే శుక్రవారం కదా. శుక్రవారం ప్రతి ఒక్కరు అంటారుగా లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అనేది అయితే నేనైతే నిజమనే నమ్ముతాను ఫ్రెండ్స్. గడపనైతే పిండితోని, బియ్యం పిండితోని, పసుపు కుంకుమలతోనైతే గడప అయితే నిండుగా పూజించాను అనమాట. నా గడప పూజించడం ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. పచ్చగా పసుపు రంగుల పచ్చగా కనపడేటట్టు అయితే బోధించాను అనమాట. నేనైతే ఇలాగ ముగ్గులు వేసాను గడపలోకి లక్ష్మీదేవి ఆహ్వానించిన కోసం అయితే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. అలాగే ఈరోజైతే నేనైతే గన్నేరు పూలతోనైతే నా దేవుళ్ళనైతే అలంకరించారనమాట. అది కూడా మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. పొద్దు పొద్దున్నే 5:30కి లేచి దీపం పెడితే అసలుకి నిజం చెప్పాలంటే ఈరోజైతే చాలా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. నాకైతే పొద్దు పొద్దున్నే పూజ చేసిన తర్వాత పనులు చేస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుంది అనమాట. నాకు కూడా ఈరోజైతే అలాగే ఉందన్నమాట. ఎప్పుడైనా ఫ్రెండ్స్ నేను ఒకటి చెప్పాలనుకుంటా, నాకు తెలుసో తెలియదో అయితే పెద్దవాళ్ళు నాకు చెప్పారనమాట. ఆ మాట అయితే మీకైతే చెప్పాలనుకుంటున్నా. ఎప్పుడైనా పూజా మందిరంలో మనం పూజ చేసేటప్పుడు అయితే నెత్తి అనేది తలస్నానం చేసి అయితే ఈరబోసుకోవద్దంట. నాకైతే చాలా వరకు అయితే చెప్పారనమాట. అది మీకు అందరికీ తెలిసే ఉంటుంది, మ్యాక్సిమం కొంతమంది అయితే తెలియదనమాట. నాకు తెలిసిన విషయం మీకు అయితే చెప్తున్నాను అనమాట. ఎప్పుడైనా దేవుళ్ళకు పూజ చేసేటప్పుడు అయితే నెత్తి ప్లక్కర్ పెట్టుకొని నెత్తి అయితే కిందికి అయితే ఎలాడేసుకోకుండా పూజ అయితే చేయాలన్నమాట. ముచ్చుకొనైనా జడ అల్లుకొనైనా పూజ అయితే చేయాలన్నమాట. అందుకోసం మీకు కూడా చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా టిఫిన్ అయితే ఇడ్లీ, చట్నీ, అలాగే పప్పు కూడా. పప్పు ఏంటి అని అనుకోవచ్చు మీరైతే. ఈరోజైతే పప్పు అయితే నేను వెరైటీగా చేశాను అనమాట. లంచ్ బాక్స్లోకి అవుతుంది, మాకు తినడానికి అవుతుంది అని చెప్పి అయితే, ఇడ్లీలోకి కూడా అవుతుంది అని చెప్పి అయితే ఇలా చేస్తాను. నా పప్పు అయితే స్కిప్ చేశాను చెప్పడం అయితే. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. మీకైతే ఇడ్లీలోకు తినడానికి కూడా అవుతుంది అనమాట. పప్పు అయితే చాలా టేస్టీగా ఉంటుంది ఇలా ట్రై చేస్తే. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే కంపల్సరీగా చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. అందరికి బాయ్ మరి.